శ్రీమాత్రే నమః. Aadhyathmikakriya ఛానల్కు స్వాగతం. ధ్యాయేత్ సూర్యమనంత శక్తి కిరణం తేజోమయం భాస్కరం భక్తానామభయప్రదం దినకరం జ్యోతిర్మయం శంకరం ఆదిత్యం జగదీశమచ్యుతమజం త్రైలోక్య చూడామణిం భక్తాభీష్టవరప్రదం దినమణిం మార్తాండమాద్యం శుభం. అనంతమైన శక్తి కిరణముల కలవాడు, తేజోమయుడు, ఈ జగత్తుకు వెలుగును ప్రసాదించేవాడు, భక్తులకు అభయమును ఇచ్చేవాడు, పగలు రాత్రులతో రోజును ఏర్పరిచేవాడు, జ్యోతిస్వరూపుడు, శుభాలను కలిగించే శుభంకరుడు, జగదీశుడు, అచ్యుతుడు, ముల్లోకాలకు చూడామణి వంటివాడు, భక్తుల అభీష్టములను నెరవేర్చేవాడు, దినమునకు మణి వంటివాడు, మార్తాండు, శుభస్వరూపుడు అని సూర్యభగవానుడిని స్తుతిస్తాం. సకల జీవరాశులకు చైతన్య ఆరోగ్య ప్రదాత, ప్రతినిత్యం మన కళ్ళెదుటగా సాక్షాత్కరించే ప్రత్యక్ష దేవుడు అయిన శ్రీ సూర్య భగవానుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతూ ఉంటాడు. సూర్య సంచారాన్ని ప్రామాణికంగా చేసుకున్న కాలమానం సూర్యమానం. సూర్యమానం ప్రకారం సూర్యుడు రాశి మారడంతో నెల మారుతుంది. ద్వాదశాత్ముడు అయిన ఆదిత్యుడు తన దివ్యయాత్రలో ధనుస్సు రాశిలోని ప్రవేశిస్తూనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. భోగి వరకు ఉండే ధనుర్మాసానికి దక్షిణ దేశ సంస్కృతిలో ఒక ప్రత్యేకత ఉంది. అత్యంత పవిత్రమైన ధనుర్మాసంలో గోదాదేవి రచించిన తిరుప్పావై గానం చేయడం, వైష్ణవాలయాలను దర్శించడం, కాత్యాయని వ్రతం, ధనుర్మాస వ్రతం ఆచరించాలని శాస్త్రవచనం. అందువల్ల అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. ధనుర్మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి తిరుప్పావై గానం చేస్తారు. తిరు అంటే శ్రేష్టమైనది అని అర్థం, పావై అంటే వ్రతము అని అర్థం. ప్రాచీన తమిళ కవితా పద్ధతికి చెందిన కావ్యం తిరుప్పావై. దీనిని రచించిన వారు గోదాదేవి. ఈమెకు ఆండాళ్ అనే పేరు. తమిళనాడు రాష్ట్రంలో మదురైకి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో శ్రీ విల్లిపుత్తూరు అనే గ్రామం ఉంది. విల్లిరాజు పరిపాలించడం వల్ల ఈ ఊరికి ఆ పేరు వచ్చింది. శ్రీ విల్లిపుత్తూరులో అంశ ఏడు వందల ఇరవై ఐదు సంవత్సరంలో ముకుందాచార్యులు పద్మావతి దంపతులకు భట్టనాథుడు అనే కుమారుడు జన్మించాడు. అతనికే విష్ణు చిత్తుడు అని కూడా పేరు. చిన్నతనం నుంచే ఆ పరమాత్ముడిని అర్చించడమే తన జీవిత పరమావధిగా భావించిన విష్ణుచిత్తుడు ప్రతిరోజు తులసి పూలమాలను దేవుడికి సమర్పించి పూజలు చేయడంతో పాటు తిరుపల్లాండు అనే పేరుతో పన్నెండు పాటలను వ్రాసి వాటిని గానం చేసి వటపత్ర సాయికి మంగళం పాడేవాడు. ఈ విధంగా జీవితాన్ని భగవంతుడి సేవకు అంకితం చేసిన ఆయనను అందరూ పెద్ద భక్తుడు అని అర్థం వచ్చే పెరియాళ్వారు అనే పేరుతో పిలుస్తూ ఉండేవారు. విష్ణుచిత్తుడు స్వామివారి కైంకర్యానికి పెంచుతున్న తులసీవనంలో పుత్తడి బొమ్మ లాంటి ఒక పాప దొరికింది. స్వయంగా సీతాదేవే తులసీవనంలో దొరికినట్లుగా ఆనందపడిపోయిన పెరియాళ్వారు ఆ పాపకు పూలమాల అని అర్థం వచ్చే కోదై అనే పేరు పెట్టాడు. ఆమెకే గోదాదేవి అని పేరు.
తండ్రి మాదిరిగానే ఆ బిడ్డకు చిన్నతనం నుంచే విష్ణు భక్తి అలవడింది. రాను రాను ఆ భక్తి అధికం కాగా బిడ్డను, ఆమె భక్తిని చూసి పొంగిపోయిన పెరియ ఆళ్వారు ఆమెను భూదేవి అవతారంగా భావించాడు. ఆమెలో ఉన్న కృష్ణ భక్తి వయస్సుతో పాటు పెరిగి ప్రేమగా మారింది. తండ్రి భాగవత కృష్ణుడి లీలలను వినిపిస్తూ ఉంటే గోదాదేవి ఆ లీలలను వింటూ అందులో లీనమై తనను కూడా ఒక గోపికగా ఊహించుకుంటూ పరవశించిపోయేది. యవ్వనంలో ఆమె హృదయం కృష్ణుడితో నిండిపోయింది. శ్రీకృష్ణుడే తన భర్త అని భావించింది. పెరియ ఆళ్వారు దేవుడి కోసం వేసిన పూలమాలను తాను ధరించి గోదాదేవి తన ప్రతిబింబాన్ని చూసుకొని మురిసిపోయేది. విలువైన వస్త్రాలను ధరించి నగలు, పూలను, పూలమాలను అలంకరించుకొని తాను శ్రీకృష్ణుడి అందానికి తగుడునా అని అంటూ తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ తనను తాను ప్రశ్నించుకునేది. ఈ విషయం తెలిసిన పెరియ ఆళ్వారు బాధపడ్డారు. ఖిన్నుడైనాడు. కుమార్తెపై కోప్పడ్డాడు. ఆమె ధరించిన పూలమాలలను స్వామివారికి వేయకూడదు అని నిర్ణయించుకున్నాడు. అయితే పెరియాళ్వారుకు శ్రీకృష్ణుడు ఒకనాడు స్వప్నంలో సాక్షాత్కరించి, ఓయి వెర్రివాడ, గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమే. స్వయంగా కవిత కట్టే పద్యమాలను నాకు సమర్పించేందుకు ఆమె భూమి మీద అవతరించింది. ఆమె ధరించిన మాలలే నాకు ఇష్టం. అవే నాకు సువాసనను, సొగసును ఇస్తాయి అని పలికాడు. ఈ స్వప్న వృత్తాంతంలో ఆనందభరితుడైన పెరియ ఆళ్వారు బిడ్డను చూసి నీవు ఆండాలువే అని ఆనంద బాష్పాలార్చాడు. ఆండాల్ అంటే కాపాడునది అని అర్థం. తనను, తన కుటుంబాన్ని కాపాడేందుకు ఆమె అవతరించినదని పెరియ ఆళ్వారు విశ్వసించారు. వటపత్రసాయి భర్త కావాలని గోదాదేవి పూజలు చేసింది. కొంతకాలానికి శ్రీరంగంలో కొలువు తీరిన శ్రీరంగనాథస్వామి పెరియ ఆళ్వారుకు స్వప్నంలో దర్శనమిచ్చి గోదాదేవిని తన వద్దకు చేర్చవలసిందిగా ఆదేశించాడు. చివరకు ఆండాల్ శ్రీరంగనాథుడిని వివాహం చేసుకుని ఆయనలో ఐక్యమయ్యింది. అటువంటి గోదాదేవి రచించిన కావ్యమే తిరుప్పావై. అందులో ముప్పై పాటలు ఉన్నాయి. ఈ పాటల్లో పరమాత్మ తీరు, దేవుడిని చేరేందుకు అనుసరించవలసిన మార్గాలు, పల్లెల అందాలు, ఉదయకాలపు వర్ణాలు, శ్రీకృష్ణుడి లీలలు కనిపిస్తాయి. ఇవి తమిళంలో రచించబడిన దాదాపు దేశంలోకి అన్ని భాషల్లోకి రూపాంతరం చెందాయి. మాసంలో అన్ని దేశాల్లోని వైష్ణవాలయాల్లో ప్రతిరోజు తెల్లవారుజామునే తిరుప్పావై గానం చేస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాత పఠనం ఉండదు. తిరుప్పావై గానం చేస్తారు. ప్రతిరోజు తిరుమల ఆలయంలో జరిగే ఏకాంత సేవలో భోగ శ్రీనివాసమూర్తికి బదులు శ్రీకృష్ణుడు పాల్గొంటాడు. ఈ మాసంలోనే చెన్నైలో సంగీతోత్సవాలు నిర్వహిస్తారు.
ధనుర్మాస వ్రతం అత్యంత పుణ్యప్రదమైన ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతం చేయడం వల్ల విశేష ఫలం. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడు. ధనుర్మాస వ్రత మహత్యాన్ని బ్రహ్మాండ, ఆదిత్య, భాగవత పురాణాలతో పాటు నారాయణ సంహిత ప్రస్తావించబడింది. ధనుర్మాస వ్రతాన్ని చేయదలిచిన వారు బంగారు లేదా వెండి లేదా శక్తి మేరకు పంచలోహాలతో గాని రాగితో గాని విష్ణువు విగ్రహాన్ని తయారు చేయించుకొనవలెను. ధనుర్మాస ప్రారంభం రోజు పూజా మందిరంలో మధుసూదనుడు అనే పేరుతో నెలకొల్పుకోవాలి. ధనుర్మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికంటే ఐదు గడియల ముందే నిద్ర లేచి కాలకృత్యాలు, స్నానాదులను పూర్తి చేసుకుని ముందుగా నిత్యము చేసే సంధ్యావందనాది అనుష్ఠానాలను పూర్తి చేసుకుని తర్వాత ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలి. ప్రతిరోజు మధుసూదనుడిని పంచామృతాలు, శుద్ధ జలంతో అభిషేకించాలి. వీటిని ఒక్కొక్క దాని శంఖంలో నింపుకొని ఆ శంఖంతో అభిషేకం చేయాలని శాస్త్రవచనం. తర్వాత తులసీదళములు, వివిధ రకాలైన పుష్పాలతో స్వామివారిని పూజించి మాలలతో అలంకరించడంతో పాటు అష్టోత్తరాన్ని గాని సహస్రనామాలను గాని పఠించాలి. తర్వాత ధూపదీప నైవేద్య తాంబూల హారతులను సమర్పించవలెను. నైవేద్యంగా మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగం, తర్వాతి పదిహేను రోజులు దధ్యోదనమును నైవేద్యంగా సమర్పించవలెను. మధుసూదనుడితో పాటు ప్రతిరోజు బృందావనంలో తులసిని పూజించాలి. ఈ విధంగా వ్రతం, పూజలు మరియు అన్నదానం చేయాలని శాస్త్రవచనం. కాశీ, రామేశ్వరం, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాలలో వందల మందికి భోజనం పెట్టడం వలన కలిగే ఫలితం ఈ మాసంలో ఒకరికి అన్నదానం చేయడం వలన కలుగుతుందట. ధనుర్మాస వ్రతాన్ని నెల రోజులు చేయడం శ్రేష్టం. అందుకు వీలు కాని వారు పదిహేను రోజులు కానీ, ఎనిమిది రోజులు కానీ, ఆరు రోజులు కానీ, నాలుగు రోజులు కానీ, లేదంటే కనీసం ఒక రోజైనా ఆచరించాలి. ఇలా ధనుర్మాస ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.